తెలంగాణలో పలు ప్రాంతాలలో మేకల దొంగతనాలకు పాల్పడుతున్న ఐదుగురు దొంగలను Arrest చేశారు పోలీసులు. వారి నుంచి 3 కార్లు, 1.5 లక్షల నగదు స్వాధీనం చేసుకున్నారు. పరారీలో ఉన్న మరో ఇద్దరి కోసం గాలింపు ముమ్మరం చేశారు పోలీసులు. దొంగతనం వివరాలను చింతనపల్లి పోలీస్ స్టేషన్లో ఆవరణలో SP Monika తెలిపారు.
సెల్ఫ్ డ్రైవ్ కోసం కార్లు తీసుకుపోతున్నారు మేడం. సెల్ఫ్ డ్రైవ్ కోసం కార్లు తీసుకుపోయి ఇట్లాంటి దాంట్లో ఇరికిచ్చే ప్రయత్నం జరుగుతుంది. దాని మీద మీరు ఎప్పుడన్నా చెప్పాలి మేడం ఇట్లా.
మన జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ సార్ గారు గత కొన్ని రోజులుగా దొంగతనాలపై చాలా స్ట్రిక్ట్గా యాక్ట్ అవ్వాలి, మన దగ్గర ప్రాపర్టీ అఫెన్సెస్ ఒకసారి అయితే మళ్ళీ రిపీట్ అవ్వద్దు అని ఆ ఉద్దేశంగా ఎన్నో చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మాకు కూడా ఎన్నో ఆదేశాలు రావడం జరిగాయి. సో ఈ నేపథ్యంలో ఈ ముఠా గురించి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత సార్ గైడెన్స్ ప్రకారం మేము టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. సో ఈ ముఠా యొక్క మోడస్ ఆపరాండి, వాళ్ళు ఎటువంటి అనుమానం వాళ్ళ మీద రాకుండా ఖరీదైన కార్లలో డే టైంలో వాళ్ళు రెక్కీ చేస్తారు. ఎక్కడెక్కడ మేకలు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి అనేది రెక్కీ చేసిన తర్వాత నైట్ టైంలో అదే కార్లో వాళ్ళు ఎక్కడెక్కడైతే రెక్కీ చేసి ఐడెంటిఫై చేసిన మేకలు వాటన్నిటిని దొంగతనానికి పాల్పడతారు. సో వీళ్ళది ఏంటంటే ఖరీదైన కారు ఉంటే వాళ్ళ మీద ఎవరికి అనుమానం రాదనే కోణంలో వాళ్ళు ఈ పర్టికులర్ ఏమోని ఫాలో అవ్వడం జరిగింది. సో ఈ సంపంగి వెంకటేష్ అనే అతను చాలా ప్లేసెస్లో నేరాల్లో పాల్పడి ఉన్నారు. అలాగే వీళ్ళ కుటుంబము ఇదంతా ఒక ఫ్యామిలీ వీళ్ళది. సో కుటుంబం మొత్తం ఒక గ్యాంగ్ లాగా ఫామ్ అయ్యి వీళ్ళు వివిధ ప్రదేశాల్లో, వివిధ మండలం ఇంకా జిల్లాలలో వీళ్ళు దొంగతనాలు పాల్పడుతున్నారు. సో త్వరలోనే వీళ్ళ మీద మేము గ్యాంగ్ ఫైల్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు వీళ్ళని రిమాండ్కి తరలిస్తున్నాం.